నమస్తే, నేను Kittu. Welcome to BRK news. ఈరోజు మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ శివరాం ప్రసాద్ గారు ఉన్నారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సో పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరుగుతుంటే మధ్యలో అమెరికా మొన్న ఏం చెప్పింది, వాళ్ళు వాళ్ళు తేల్చుకోవాలి, మాకు సంబంధం లేదని చెప్పి మళ్ళీ వెంటనే రియాక్ట్ అయ్యి వెంటనే ఒక మీటింగ్ పెట్టేసి యుద్ధం ఆపేయాలని ఎందుకు చెప్పిందంటారు?
అంటే జేడీ వాన్స్ ముందు చెప్పాడు ఏమని, భారతదేశము పాకిస్తాను అది వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూ, వాళ్ళు మా చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని ఇప్పుడు 9వ తారీఖు ఇప్పుడు చెప్పాడు.
అవును.
ఆ తర్వాత 9వ తారీఖు తర్వాత 10వ తారీఖున అమెరికా ఎంటర్ అయ్యేలోపు ఏం జరిగింది? ఆ కొద్ది సమయంలో మన బ్రహ్మోస్ క్షిపణులు వెళ్ళి వాళ్ళ 11 ఎయిర్ బేసెస్ని డిస్ట్రాయ్ చేసేసినాయి. దాంట్లో ఒకటి ఆ రావల్పిండి వాళ్ళ మెయిన్ ఆర్మీ బేస్ పక్కన ఉన్న నూర్ ఖాన్ ఎయిర్పోర్ట్.
నూర్ ఖాన్ ఎయిర్పోర్ట్.
అది వాళ్ళ ఆర్మీ బేస్. అసలు రావల్పిండే పాకిస్తాన్ ఆర్మీ బేస్ అది, వాళ్ళ ఆర్మీ హెడ్ క్వార్టర్స్ అదే. ఆ హెడ్ క్వార్టర్స్ పక్కనే ఉన్న నూర్ ఖాన్ ఎయిర్ బేస్ని మామూలుగా కాదు డిస్ట్రాయ్ చేసి పడేసింది. తర్వాత మీకు పాకిస్తాన్లో ఉన్న దాదాపు ఇంకా మిగిలిన 11 ఎయిర్పోర్ట్లని ధ్వంసం చేసింది. అన్ని మిలిటరీ ఎయిర్పోర్ట్లే. తర్వాత వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్ మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది. అంటే వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ అనేది ఇక పోయింది వాళ్ళకి. ఎయిర్ గగనతల రక్షణ వ్యవస్థ అనేది ఉంటుంది కదా, అది మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది. అంటే ఏంటి, వాళ్ళ పాకిస్తాన్ ఎయిర్ మొత్తం ఓపెన్ టు స్కై, అంటే open to India, Indian attack. ఇంకా వాళ్ళు ఆపటానికి అవకాశం లేని పరిస్థితి. మొట్టమొదటి అంటే ఏమర్థమైందంటే ఈ బ్రహ్మోస్ క్షిపణి దాడితో, అంటే సుఖోయ్ 30 నుంచి విమానాల నుంచి దాన్ని ప్రయోగించవచ్చు. ఇక్కడ దాని ఇప్పుడు ప్రస్తుతం దాని రేంజి 800 కిలోమీటర్లు.
ఓకే.
దాన్ని నెక్స్ట్ బ్రహ్మోస్ 2 అనేది డెవలప్ చేస్తున్నారు, 1500 కిలోమీటర్ల రేంజి. దాని తర్వాత బ్రహ్మోస్ 3,
ఓకే.
బ్రహ్మోస్ నెక్స్ట్ జనరేషన్దే చేస్తున్నారు. అది స్టెల్త్ టెక్నాలజీ అన్నమాట. అంటే ఇంకా రాడార్లకి దొరకదు, అది వస్తున్నట్టు కూడా తెలియదు.
ఓకే.
ఆ విధంగా దాన్ని బ్రహ్మోస్ డెవలప్ చేస్తున్నారు. ఫస్ట్ టైం బ్రహ్మోస్ని ప్రయోగించింది ఇక్కడే, ఈ వార్లోనే. ఇంతవరకు దాన్ని బ్రహ్మోస్ అనేదాన్ని మనం ప్రయోగించాల. దాని బలం ఏంటి, దాని డిస్ట్రక్షన్ కెపాసిటీ ఏంటి అనేది మొట్టమొదటిసారి అర్థమైంది. అంటే ఇది ఎందుకు జరిగింది అసలు, ఈ బ్రహ్మోస్ను కూడా ఎందుకు ప్రయోగించాల్సి వచ్చిందంటే, ఇప్పుడు వాళ్ళ పాకిస్తాన్కి బ్యాలిస్టిక్ మిసైల్ ఉంది, ఏది ఫతా 11.
ఓకే.
దాన్ని ప్రయోగించారు ఢిల్లీ మీదకి.
ఇది 9వ తారీఖున దాన్ని ప్రయోగించారు. దాంతోపాటు అనేక మిసైల్స్ని ప్రయోగించారు. 8వ 9వ మిసైల్స్ వచ్చినాయి. వాటిలన్నింటినీ ఇప్పుడు ఈ ఫతా వాళ్ళు ఏదో గొప్పగా చెప్పుకునే మిసైల్ అది, దాన్ని మన డిఫెన్స్ సిస్టమ్ ఏం చేసింది, F-420 400 ఇవన్నీ వాళ్ళ గగనతానంలోకి వెళ్ళి, అంటే పాకిస్తాన్ టెరిటరీలోకి వెళ్ళి మన టెరిటరీలోకి ఆ ఫతా క్షిపణి రాకుండానే అక్కడికే వెళ్ళి ధ్వంసం చేసేసింది. ఒకటి వాళ్ళకి అర్థమైంది, అంటే ఇండియన్ ఎయిర్ డిఫెన్స్ అంటే ఎయిర్ డ్రోమ్, ఇండియన్ ఎయిర్ డ్రోమ్ అనేది అసలు దాన్ని మనం దుర్భేద్యంగా ఉంది, దాన్ని మనం ఛేదించలేమనేది ఒకటి అర్థమైపోయింది. రెండోది వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ అనేది మొత్తం డిస్ట్రాయ్ చేశారనేది అర్థమైపోయింది. ఇది చైనా ఇచ్చిన HQ-9 వాళ్ళది.
ఓకే.
మనమేమో రష్యా దగ్గర నుంచి S-400 తీసుకున్నాం. S-400 తీసుకుని మళ్ళీ దాన్ని మన ఇండియన్ కండిషన్స్కి సరిపడా రష్యా ఇండియన్ DRDO కలిసి దాన్ని మళ్ళీ డెవలప్ చేసాం కండిషన్స్కి సరిపడా. ఆకాష్ మిసైల్స్ని దాంట్లో మనం రీఇన్ఫోర్స్ చేసాం. ఏది S-400లో దాని ద్వారా ప్రయోగించేవి ఆకాష్ క్షిపణులు కూడా ఉన్నాయి దాంట్లో. అంటే ఇండియా ఆ విధంగా ఏంటంటే మన రక్షణ వ్యవస్థని దుర్భేద్యం చేసుకున్నాం. అంటే మన యాంటీ డ్రోన్ టెక్నాలజీ ఒకటి, అలాగే ఈ ఏది ఎయిర్ డ్రోన్ ఒకటి, ఈ రెండు కూడా మనం ఆల్మోస్ట్ మన దాన్ని ఎవడో డిస్ట్రాయ్, దాన్ని ఛేదించే అవకాశం లేని విధంగా డెవలప్ చేసాం. అందుకనే వాళ్ళు ఒకే రోజులో 400 పైన వాళ్ళు డ్రోన్స్ని ప్రయోగించారు ఇండియా మీద. ఏమవలా, డ్రోన్స్ అన్నీ ఇదైపోయినాయి. పాకిస్తాన్ దగ్గర నుంచి ఇది మన చైనా వాళ్ళ మిసైల్స్ వచ్చినాయి, అది కూడా మనం చూపించారు కదా, చైనా మేడ్ మిసైల్ అది, అది ప్రయోగం, అది సక్సెస్ అవ్వాల. అన్నిటినీ మనం కూల్చేసాం.
అవును.
పాకిస్తాన్ ప్రయోగించిన 9 మిసైల్స్, 9 పైన మిసైల్స్ అన్నీ కూల్చేసాం. అంటే ఇండియన్ మన రక్షణ కవచాన్ని ఛేదించలేమనేది పాకిస్తాన్కి అర్థమైపోయింది. తర్వాత ఎప్పుడైతే పాకిస్తాన్కి సంబంధించి పంజాబ్ ప్రావిన్స్లో కూడా, అంటే పంజాబ్ ప్రావిన్స్ 100 కిలోమీటర్స్ ఇంకా అక్కడ ఇంకా దూరం కూడా వెళ్ళి వాళ్ళ ఎయిర్ బేస్ల్ని మనం స్ట్రైక్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఎయిర్ ఫోర్స్ నిర్వీర్యం అయిపోయింది వాళ్ళది. అక్కడ మన INS Vikrant, Vikramaditya అన్నీ రెడీగా ఉన్నాయి. ఎప్పుడు చెప్తే అప్పుడు నేవల్ అటాక్కి రెడీగా ఉన్నాయి. LOC దగ్గర మొత్తం ఇండియన్ ఆర్మీ అంతా రెడీగా ఉంది. ఏ క్షణం చెప్తే అప్పుడు వాళ్ళు దాడి చేయడానికి ఇండియా సిద్ధంగా ఉంది. ఇక్కడ ఎప్పుడైతే ఇవన్నీ జరిగినాయో మొత్తం వాళ్ళకి అర్థమైంది ఏంటి, ఈ బ్రహ్మోస్ క్షిపణికి సమాధానం లేదు. రేపు పొద్దున ఎక్కడైనా సరే పాకిస్తాన్లో ఏ ప్రాంతాన్నైనా సరే టార్గెట్ చేయగలదు. చేస్తే దాన్ని మనం ఆపలేం, చేయలేం. అర్థమైపోయింది వాళ్ళకి. ఎప్పుడైతే అర్థమైందో ఇప్పుడు దీంట్లో నష్టపోయింది ఎవరు? ఆయుధ వ్యాపారస్తులు. ఆయుధ వ్యాపారస్తులు ఎవరు? ప్రపంచంలో అతిపెద్ద ఆయుధ వ్యాపారస్తులు అమెరికా, చైనా. వాళ్ళు ఆయుధాలు అమ్ముకుంటారు, వీళ్ళు ఆయుధాలు అమ్ముకుంటారు. ఇప్పుడు మనకి ఎయిర్ ఫోర్స్లో మనకి మెయిన్ ఉన్నాయి ఏంటంటే రష్యాకి సంబంధించిన సుఖోయి, మిరేజీ ఉన్నాయి మన దగ్గర. తర్వాత ఈ మధ్యనే మనం రఫేల్ యుద్ధ విమానాలు పాకిస్తాన్ నుంచి, ఇదే మన ఫ్రాన్స్ నుంచి తీసుకున్నాం. అయితే ఆ ఫ్రాన్స్ నుంచి తీసుకునేటప్పుడు యుద్ధ విమానాలతో పాటు టెక్నాలజీ కూడా వాళ్ళ దగ్గర నుంచి కొన్నాం మనం.
ఓకే.
వాళ్ళ అగ్రిమెంట్ ఏంటి, ఆ రఫేల్ యుద్ధ విమానాలు తర్వాత ఇండియాలో దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేయాలి. ఆ అగ్రిమెంట్ మీద కొన్నాం. సో ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర ఏమున్నాయి, F-16 ఉన్నాయి. ఇది అమెరికన్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ అనుకుంటున్నారు. ఇది గతంలో 1965లో 64, 65 వారప్పుడు ఏది శాబర్ జెట్లు, అట్లాగే పటాన్ యుద్ధ ట్యాంకులు ఎట్లాగైతే అది ప్రపంచంలో అత్యుత్తమం అన్న వాటిని ఆ యుద్ధం తర్వాత ఆ పేరు అనేదే మర్చిపోయారు ప్రజలు, ప్రపంచం మర్చిపోయింది. ఎందుకంటే అంత ఆ విధంగా డిస్ట్రాయ్ చేశారు వాటిని మన ఇండియన్ ఆర్మీ. ఇవాళ ఈ చైనాకి సంబంధించిన F-15, లేకపోతే ఈ చైనాకి సంబంధించిన J-10, అట్లాగే JF-17, ఈ రెండింటిని కూడా వీటిని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కూల్చేశారు అనేది ఒకటి వచ్చింది. రెండు విమానాలు కూల్చారని వాళ్ళ పాకిస్తాన్ సంబంధించిన వాళ్ళ ఆర్మీనే ప్రకటించింది. తర్వాత F-16 కూలిపోయింది అంటున్నారు, కానీ దాన్ని ఇంకా ఏది నిర్ధారణ చేయట్లా. F-16 అనేది కనుక కూలిపోయిందని వస్తే, అంటే ఇంతకు ముందు కూడా మన దీంట్లో ఒకసారి 19లో అనుకుంటా F-16 India army కూల్చిందన్న తర్వాత దాని ఏది సేల్స్ పడిపోయింది ఒకసారి. F-16 ఇవన్నీ తయారు చేసేది లాక్హీడ్ మార్టిన్, ఇది అమెరికా ఇది. అట్లాగే దానికి సంబంధించి ఇంకా మిగిలిన F-18, F-15 ఇవేమో వాళ్ళ బోయింగ్ తయారు చేస్తుంది.
ఇవన్నీ అమెరికన్ కంపెనీసే. ఇక్కడ చైనాకు సంబంధించి J-10, JF-17 China తయారు చేసేది. అట్లాగే HQ-9 ఈ ఏది ఈ గగనతల రక్షణ వ్యవస్థ ఉంది కదా, ఇది చైనాది.
ఓకే.
ఇవన్నీ ఫెయిల్ అయిపోయినాయి. ఇప్పుడు F-16 కూడా కూల్చింది అనేది నిర్ధారణ అయిందనుకోండి, అప్పుడు వాళ్ళ వ్యాపారం అనేది
సాగదు.
పూర్తిగా పడిపోతుంది. అంటే ఈ వారు ఈ 10వ తారీఖు దాటి కనుక కంటిన్యూ అయితే పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? ఇండియన్ అటాక్ను తట్టుకునే పరిస్థితి లేదు వాళ్ళకి.
అవును.
రేపు వాళ్ళ F-16 పనిచేయు, వాటిని మన వాళ్ళు కూల్చేశారనుకోండి, అప్పుడు దాదాపు ఏమవుతుంది, కొన్ని లక్షల కోట్లు నష్టం జరుగుతుంది ఆ కంపెనీలకి.
నష్టం. అవును.
ఎందుకంటే ఇంకా ఆ బ్రాండ్ని ఎవరో కొనరు. ఆ పరిస్థితి రాకుండా ఆపటం కోసమే తొందరపడ్డారు
ఓకే.
అమెరికా, చైనా కూడా తొందరపడింది. ఎందుకంటే పూర్తి స్థాయి అటాక్ గనక ఇక వస్తే వాళ్ళకి అర్థమైపోయింది పరిస్థితి ఏంటనేది.
వాళ్ళు
ఏ విధంగా అసలు 400 డ్రోన్లు ఒకే రోజు చేసి కూడా అటాక్ చేసి కూడా నష్టం చేయలేకపోయారు అంటే పరిస్థితి ఏంటి, ఇండియా పరిస్థితి ఏంటి, ఇండియా ఏ స్థితిలో ఉంది, పాకిస్తాన్ ఏ స్థితిలో ఉంది అర్థమైపోతుంది కదా.
అవును.
ఎప్పుడైతే ఆ పరిస్థితి వచ్చిందో ఇప్పుడు వాళ్ళ తయారు చేసే అన్నీ ఇప్పుడు లాక్హీడ్ మార్టిన్ కానీ, ఈ బోయింగ్ వాళ్ళు కానీ తయారు చేసే F-16 కానీ, అట్లాగే చెంగ్యూ కార్పొరేషన్ ఏదో చైనా వాళ్ళు తయారు చేసే ఈ J-10 లేకపోతే JF-17 విమానాలు కానీ వీటిని ఎవడో కొండం. అంటే అల్టిమేట్గా నష్టపోయే దేశాలే ఈ యుద్ధం వలన America, China, Pakistan.
America, China. Pakistan.
Pakistan ఒక విధంగా ఏదంటే డైరెక్ట్ అటాక్ వాళ్ళకి, ఆర్థికంగా నష్టపోయేది ఆ రెండు దేశాలు.
Attack. అవును.
At the same time super పవర్గా ఎదిగేది ఏది?
ఇండియా.
ఇండియా. ఇండియాలో కూడా రెండోది ఏంటి, ఇండియాకి సపోర్ట్ చేసింది ఏంటి? రష్యా.
రష్యా.
అంటే Russian technology, Indian technology plus Israel technology కొంత వచ్చింది మనకి, ఏది గగనతల రక్షణకు సంబంధించి.
అవును. సంబంధించిన.
అప్పుడు ఈ మూడిటికి డిమాండ్ పెరుగుతుంది. ఇవాళ ఇండియాలో కూడా ఏది రక్షణకి సంబంధించిన వాటిని అమ్ముకునే స్టేజ్కి, అమ్మే స్టేజ్కి ఇండియా కూడా వస్తుంది. మనం కూడా తయారు చేస్తున్నాం. అంటే ఈ దీనికి సంబంధించి ఈ వారు వీటికి సంబంధించి మనం కూడా పోటీదారుగా ఎదిగే పరిస్థితి వస్తుంది.
అవును.
అప్పుడు అది నష్టం ఎవరికి? ఆ రెండు అగ్రదేశాలకి నష్టం. కాబట్టి ఇమీడియట్గా ఆ యుద్ధాన్ని ఆపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ ముందు రోజున జేడీ వాన్స్ గారు వాళ్ళిద్దరూ మాట్లాడుకోవాలన్న దాని నుంచి వెంటనే రియాక్ట్ అయ్యి కల్పించుకుని మీరు యుద్ధ విరమణ చేయండి అని పాకిస్తాన్ మీద ఒత్తిడి తీసుకొచ్చి చేయించింది కారణం అదే. అంటే అల్టిమేట్గా దీనికి ఏంటంటే వాళ్ళ అగ్రదేశ ప్రయోజనాలు దానికోసం. అంటే పాకిస్తాన్ కూడా, పాకిస్తాన్ పరిస్థితి కూడా ఆ రోజున యుద్ధం చేసే పరిస్థితి లేదు ఇక.
స్వలాభం కోసం. అవును.
వాళ్ళ పార్లమెంట్లోనే ప్రధాని చెప్పింది చూసాం, ఇన్ని లక్షల కోట్లు అవుతుంది యుద్ధం చేయాలంటే, మన దగ్గర డబ్బులు లేవు, ఆయుధాలు తగ్గిపోయినాయి, ఇవన్నీ చేస్తే ఇవన్నీ తెలిసిన వాళ్ళు ఉగ్రవాదాన్ని ఎందుకు పెంచి పోషించారు? ఎందుకు భారతదేశం మీద దొంగదాడులు చేయాలని ట్రై చేస్తున్నారు? ఇవన్నీ చేయకుండా వాళ్ళ దేశాన్ని వాళ్ళు డెవలప్ చేసుకోవచ్చు కదా.
అవును.
ఆ పని చేయకుండా ఇవాళ ఈ విధంగా చేయటం వలన వాళ్ళకి ఇప్పటికైనా సరైన బుద్ధి తెచ్చుకుని ఆ నాయకులు, రాజకీయ నాయకులు పాకిస్తాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా చేసుకుంటే మంచిది తప్ప ఇట్లా దొంగ దెబ్బలు తీద్దామంటే మాత్రం ఘోరంగా.